హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా పాయసం అండి. ఈ సేమియా పాయసం చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మరి ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఈజీగా అయితే చేసుకోవచ్చు. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక చిన్న గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నాను. అలాగే ఒక అర గ్లాస్ వరకు సగ్గుబియ్యం అయితే తీసుకుని ఇలా వాటర్లో రెండు గంటలు ముందుగా నానబెట్టేశాను. సగ్గుబియ్యం చిన్నవైనా పెద్దవైనా తీసుకోవచ్చు, ఏ అయినా పర్వాలేదు. ఈ చిన్న గ్లాస్తో నలుగురు సరిపడా పాయసం అయితే అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక గిన్నెని అయితే పెట్టుకుని దానిలోకి మనం ఏ గ్లాస్తో సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత సేమ్ అదే గ్లాసు మూడు గ్లాసుల వరకు పాలు అయితే పోస్తున్నా. మీరు కావాలంటే నాలుగు గ్లాసుల వరకు పాలు పోసేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇలా పోసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి అయితే పెట్టుకుని పాలు అయితే మరగనివ్వాలి. ఈ లోపు అయితే మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టి దానిలో డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ అయితే వేస్తున్నాను. మీ దగ్గర బాదం పప్పు ఉన్నట్లయితే బాదం పప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఫ్లేమ్లో టు మీడియంలోకి అయితే పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేవి కొలతలేమీ లేవండి, మన ఇష్టాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్నట్లయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. చూడండి, ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసి అదే కడాయిలోకి మనం తీసుకున్న సేమియాని అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసుకుని సేమియాని అయితే ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటే మాడకుండా అయితే ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు పాలు అయితే మరిగిపోయాయండి. ఇప్పుడు ఈ పాలలోకి మనం ముందుగా నానబెట్టిన సగ్గు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. చూడండి, అర గ్లాస్ సగ్గు బియ్యం నానబెడితే గ్లాస్ అయితే అవుతాయి. సగ్గు బియ్యం వేసిన తర్వాత అలాగే ఫ్రై చేసి పెట్టిన సేమియాని కూడా వేసేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేయండి. కలిపేసి ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలోకి అయితే పెట్టుకుని ఈ సేమియా సగ్గు బియ్యాన్ని అయితే ఉడకనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఈ సేమియా సగ్గుబియ్యం ఉడికిపోయాయండి, మెత్తగా అయితే ఉడికాయి. మనం సగ్గుబియ్యాన్ని కూడా ముందుగా నానబెట్టుకోవడం వల్ల చాలా తొందరగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ సేమియా సగ్గుబియ్యం ఉడికిన తర్వాతే షుగర్ అయితే వేసుకోవాలండి. ఏ గ్లాస్తో సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు పంచదార అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత కలుపుతూ అయితే ఈ షుగర్ని మెల్ట్ అవనివ్వాలి. ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చి ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవడమే.
డ్రై ఫ్రూట్స్ వేసేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేయండి. ఇందులోకి నేను ఇలాచీ పౌడర్ వేయడం మర్చిపోయానండి. ముందు కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి, మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇలా సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే ఈజీగా చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.